Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వంకాయ మసాలా కూర. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అన్నం రోటీలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మసాలా వంకాయ కూర ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మసాలా గుత్తి వంకాయ కూరలోకి అయితే నేను ఒక రెండు స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూను నువ్వులు తీసుకున్నాను, రెండు యాలక్కులు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు అయితే తీసుకున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. నేనైతే డిసికేటెడ్ కొబ్బరి అయితే తీసుకున్నాను, కొబ్బరి పొడిని. ఇప్పుడైతే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం పల్లీల్ని కొద్దిగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ధనియాలు అవి వేసుకుందాము. కొద్దిగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ధనియాలు వేసుకుందాము. కొద్దిగా చిటపట్లాడాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము నువ్వులు, జీలకర్ర ఇవన్నీ తీసుకున్నాం కదా, ధనియాలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒక రెండు నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనం ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఈ మసాలాని పేస్ట్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడైతే పేస్ట్ని పక్కన ఉంచుకొని ఇప్పుడైతే చూడండి, ఒక అరకిలో వంకాయల్ని బాగా ఇలా ఘాట్లు పెట్టుకొని పుచ్చు లేకుండా మంచివి లేత జ్యూస్ తీసుకోవాలి. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను, మీ ఇష్టం ఏ అయినా తీసుకోవచ్చు. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను నల్లబడకుండా ఉండేదానికి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ముందుగా ఈ వంకాయల్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వంకాయ మసాలా కూర అంటే ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే కొద్దిగా వేడైన తర్వాత ఈ వంకాయల్ని మనం ఇందులోకి వేసుకోవాలి. కొద్దిగా వంకాయల్ని ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. నీళ్ళన్నీ కొద్దిగా బాగా వడకట్టుకొని తీసుకోవాలి, లేకపోతే ఆయిల్ వేయంగానే చిటపట్లాడుతుంటాయి. జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాము వంకాయకి పట్టేదానికి. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని, ఉప్పు పసుపు వేసుకొని ముందుగా ఫస్ట్ బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
కొద్దిగా మగ్గాలి, లైట్గా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం మసాలాలో ఉడికించుకుంటాం కాబట్టి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, కొద్దిగా బాగా మగ్గింది కదా. ఇలా మగ్గితే సరిపోతుంది. ఉప్పు పసుపు వేయడం వల్ల వంకాయలు కూడా చేదు రాకుండా ఉంటుంది, లేకపోతే చేదు వచ్చేస్తుంది. అందుకని కొద్దిగా చిటికెడంతా ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వంకాయలని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకొక గంట వేసుకొని తీసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ కనుక ఉడికితే మళ్ళీ మసాలా వేసినప్పుడు అన్నీ చాలా మెత్తబడిపోతాయి. అన్నీ అయితే తీసుకున్న ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. వంకాయలు తీసేసిన ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఆయిల్లోనే మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. కొద్దిగా ఆవాలు జీలకర్రని చిట్టపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా మసాలా అంతా ఇందులోకి వేసేసుకొని ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మనం ఫ్రై చేసుకున్నాం, అయినా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. వంకాయలో కూడా కొద్దిగా వేసాం కదా ఫ్రై చేసేటప్పుడు. ఇప్పుడు మసాలాకి మన గ్రేవీకి సరిపడా కొద్దిగా పసుపు వేసుకొని బాగా తిప్పేసుకొని కాస్త ఉడకనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. కొద్దిగా ఉడికిన తర్వాత చూడండి, సైడ్ అంతా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి కూరకు మనము తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసాను. ఇప్పుడు ఒకసారి కారం కూడా బాగా కలిసే వరకు తిప్పేసుకొని వంకాయల్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులోకి వేసేద్దాం. చూడండి, కారం కూడా వేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయల్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం గరం మసాలా వేసుకుందాము. ఒక అర స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఒకసారి అంతా కలిపెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నేను నానేసి పెట్టాను అనమాట. చూడండి, కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటే బాగుంటుంది కమ్మగా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా మిక్స్ మసాలా ఉండిపోయింది కదా, నేనైతే ఒక టీ గ్లాస్లో సగం నీళ్ళు అయితే వేసాను. ఒకసారి అంతా తిప్పేసుకోవాలి కలిసే వరకు.
ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకోవాలి. మనం వంకాయ ఫ్రై చేసేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పేసుకోవాలి. కర్రీని ఎక్కువ వంకాయలు విరిగిపోకుండా నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మనకు ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే అంతా ఒకసారి కలిపెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకొని మంటని తగ్గించుకొని బాగా మగ్గనిద్దాం. మంటనైతే నేను సిమ్లో పెట్టేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. మూత తెచ్చి చూద్దాము. చూడండి ఎంత బాగా అయితే మగ్గిపోయిందో, వంకాయలు అయితే మెత్తబడిపోయాయి. మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. మధ్య మధ్యలో మనం ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది, వంకాయ మసాలా కూర. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ కట్టేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, అయిపోయింది మసాలా వంకాయ కూర. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. నాకైతే కామెంట్లో తెలపండి, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.